bagalamukhi bagalamukhi పీతాంబరధారి bagalamukhi
Bagalamukhi Bagalamukhi పీతాంబరధారి bagalamukhi.
Bagalamukhi Devi Bagalamukhi.
ఆభిచార అంటే చేతబడి. చేతబడి జరిగిందనేది ప్రశ్న పెట్టి చూస్తూనే తెలుస్తుంది. చాలామంది చేతబడి జరిగింది, చేతబడి జరిగింది అంటూ మూఢనమ్మకంతో అంటూ ఉంటారే తప్ప నిజానికి అలాంటిదేమీ ఉండదు. అప్పుడు నేను చెప్పాను, సరే ప్రశ్న పెడదాం, మీరు కాసేపు బయట కూర్చోండి. ఎవరితో అన్నాను? ఆ తల్లి తండ్రి వాళ్ళ అమ్మాయితో కాసేపు బయట కూర్చోండి అని అన్నాను. ఆ వ్యక్తి కూడా పైకి లేచాడు. అల్లుడు, మీరు కూర్చోండి అని అన్నాను. సరే, ఆయన కూర్చున్నాడు. మిగిలిన ముగ్గురు బయటకు వెళ్ళారు. అప్పుడు నేను అడిగాను, ఇప్పుడు నేను మీతో కొన్ని విషయాలు గురించి అడుగుతాను, మీరు ఏదీ దాచకుండా అన్నీ నిజాలే చెప్పాలి. ఎందుకంటే ఇది శాస్త్రం. శాస్త్రం నేను చదివాను. ఈ శాస్త్రం సరైనదని నేను రూఢీ చేసుకోవడానికి కూడా నేను ఈ ప్రశ్నలు అడుగుతాను అని అన్నాను. నేను చదివినవాణ్ణే, మీరు చదివిన వ్యక్తే. ఆ విధంగా ఆయనతో మాట్లాడినప్పుడు ధారాళంగా అడగొచ్చు అని ఆయన అన్నాడు. నేను అడిగాను, ఈ యొక్క జాతకంలో మీకు కామవాంఛ లాంటివన్నీ బానే ఉన్నాయి కదా కదా ఆయన దానికి సమాధానం చెప్పలేదు. అప్పుడు నేనన్నాను, ఈ యొక్క జాతకంలో చూస్తే సెక్షువల్ ప్లేస్లో అంటే దాంపత్య బంధం స్థానంలో బుధుడు ఉన్నాడు, కేతు ఉన్నాడు, రాహు అక్కడ దృష్టి ఉంది. ఇలాంటి ఒక ప్లానెటరీ పొజిషన్ ఉంటే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఏమిటంటే ఆయనకి, ఆ వ్యక్తికి దాంపత్య జీవితంలో సెక్షువల్ లైఫ్లో పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు. దానికి కారణం ఏమిటంటే అతని లింగం సరైన విధంగా టెంప్ట్ కాదు. టెంప్ట్ అయినప్పటికీ ఎక్కువసేపు అది అలాగే ఉండదు. ప్లస్ అది త్వరగా స్పర్మ్ అవుట్ అవుతుంది. అలా అని జ్యోతిష శాస్త్రంలో చెప్పబడి ఉంది. సరే, ఇప్పుడు మీరు చెప్పండి, మీకు ఏ విధంగా అదే విధంగా ఈ యొక్క బుధుడి అంటే ఇక్కడ ఏ భావాధిపతి బుధుడు అష్టమంలో ఎనిమిదో స్థానంలో ఉన్నాడో ఆ బుధుడే పాప గ్రహమైనటువంటి రాహు లేదా శని దృష్టి ఉంటే మీ యొక్క లింగం అందం లేనటువంటిగా ఉంటుంది. చూస్తే విరక్తి కలుగుతుంది, వంగిపోయి ఉంటుంది. ఇలాగే ఉంటుంది కదా, కరెక్టే కదా, నిజం చెప్పండి అని నేనన్నాను. అవును స్వామి, అవన్నీ నిజమే.
నాకు వైఫ్ని ఫేస్ చేసేటప్పుడు నాకు ఓ విధంగా ఉంటుంది. అది మాత్రమే కాదు, మీరు చెప్పినట్టు హండ్రెడ్ పర్సెంట్ అలాగే ఉంది. దానివల్ల ఇంట్లో ఏం జరుగుతుందంటే, పన్నెండు సంవత్సరాలైంది నాకు నా యొక్క వైఫ్, నా బిడ్డ అంటే ప్రాణం. కానీ నేను ఏం చేస్తానంటే, ఈవినింగ్ రాత్రి అయితే వేరొక గదిలో పడుకుంటాను. పన్నెండేళ్లుగా అలాగే చేస్తున్నాను. అప్పుడు నేను ఆయనతో ఏం చెప్పానంటే, నీకు ఒక రాత్రి అయిందంటే ఒక విధమైన భయం, టెన్షన్గా ఉంటుంది. ఏదో ఒక బ్యాడ్ ఎఫెక్ట్ నాలో వచ్చి ప్రవేశిస్తోంది. నిన్ను చూస్తే నాకు భయంకరంగా ఒక దెయ్యం పిశాచిలాగా తెలుస్తోంది. నిజంగానే అలా అనిపిస్తోందా? లేదా అలాంటిదేం లేదు, నేను అలా చెప్పి వేరుగా వచ్చేస్తాను. పన్నెండేళ్లుగా జరుగుతోంది. నాకు ఆ కామవాంఛ లేదు. ఆ విధంగా ఆయన చెప్పాడు. అంటే ఇక్కడ సమస్య ఇదే. కాబట్టి ఈ Astrology అనేది ఎంత షార్ప్గా ఉందో చూసారా? ఆయన అన్నీ నిజమే అన్నారు. కానీ ఇది నాకు ఆ పవర్ లేదు, నిన్ను తృప్తిపరచగల పవర్ నాకు లేదు, సెక్షువల్గా నిన్ను తృప్తిపరచగల పవర్ నాకు లేదు, మగతనం తక్కువగా ఉంది, నా యొక్క లింగం అందంగా లేదు, కాబట్టి నాకు చాలా సిగ్గుగా ఉంది. ఇలా చాలా విషయాలు ఉన్నాయి. కాబట్టి నేను ఏం చేస్తానంటే, ఈవినింగ్ అయినప్పుడు నాకు ఒక బ్యాడ్, ఒక శక్తి, చెప్పాలంటే ఒక డెవిల్ నా యొక్క శరీరంలో ప్రవేశించినట్టుగా నాకు అనిపిస్తుంది. అది ఖచ్చితంగా మనోవ్యాధి. జాతకంలో చూస్తే చంద్రుడి యొక్క నీచ రాశిలో మాంది ఉంది. అది మాత్రమే కాకుండా చంద్రుడితో కలిసి రాహు ఉంది. ఇది వరకు అనేక వీడియోలో నేను చెప్పాను, చంద్రుడితో మాంది కలిసి ఉంటే, లేదా చంద్రుడి యొక్క నీచ రాశిలో మాంది లేక రాహు ఉంటే, చంద్రుడితో కలిసి మాంది ఉంటే, చంద్రుడితో కలిసి రాహు ఉంటే, లేదా రాహు దృష్టి ఉంటే, చంద్రుడు నీచంగా ఉంటే మనోవ్యాధి కలుగుతుంది, డిప్రెషన్ కలుగుతుంది. అది ఇంతకుముందు అనేక వీడియోలో చెప్పాను. ఈయనకు కొంచెం మనోవ్యాధి కూడా ఉంది. ఒకటి, ఈయనకి వచ్చి మగతనం అనేది లేకుండా ఉంది. అదేవిధంగా లింగం సరైన విధంగా అందంగా ఉండేది కాదు. ఇంకా ఈ జాతక ప్రకారం కొంచెం మనోవ్యాధి కూడా ఉంది. అదే ఇక్కడ సమస్య. అప్పుడు ఆయన అన్నారు, నాకు నా వైఫ్ మరియు బిడ్డ కావాలి.
మీరు నేను అడిగాను, మీ అమ్మే మీకు చేతబడి చేసిందని మీరెందుకు చెబుతున్నారు? అలా చెబితేనే వాళ్ళు నమ్ముతారు. చాలా చోట్ల చూసినప్పుడు అలా చెప్పినట్టు ఆమె చెబుతోంది. నేను ఆ మాటకే సపోర్టు వెళ్తున్నాను. అంటే ఫ్యామిలీలో అంతా బాగుంది, ఈ రిలేషన్షిప్ మాత్రమే, ఫిజికల్ రిలేషన్షిప్ మాత్రమే లేదు. ఫిజికల్ రిలేషన్షిప్ లేకపోతే ఇక పెళ్లి చేసుకోవడమే ఎందుకు? అది మాత్రమే కాదు, స్త్రీ జాతక ప్రకారం కామవాంఛ ఎక్కువగా ఉన్న జాతకం. సరే, వాళ్ళని కూడా పిలిచాను. అమ్మాయి, ఆమె తల్లిదండ్రులు వచ్చారు. వాళ్లతో ఏం చెప్పాలో తెలియలేదు. వాళ్ళకి ప్రశ్న పెడితే వెంటనే వాళ్ళు చెప్పేది చేతబడి జరిగిందనే. సరే, ప్రశ్న పెట్టాను. ప్రశ్న పెట్టి చూసినప్పుడు జాతకంలో చేతబడి సిమ్టమ్ ఉంది, కానీ ప్రశ్నలో చేతబడి అనేది ఏదీ కనిపించలేదు. లేదు, జాతకంలో దోషం ఏదీ లేదు అని చెప్పాను. తరువాత ఇందులో నుండి కొంచెం తప్పించుకుని రావాలి కదా, అంటే ఆయన కాపాడాలి. అంటే ప్రశ్నలో ఏం తెలుస్తోందో అది మాత్రమే మనం చెప్పాలి తప్ప మన ఇష్టప్రకారం ఏదేదో చెప్పకూడదు. అలా చేస్తే ఆ బండి ఎక్కువ రోజులు నడవదు, అమ్మవారి అనుగ్రహం సిద్ధించదు, ఉపాసనామూర్తి అనుగ్రహం సిద్ధించదు. నేను ప్రశ్న పెట్టి చూసినప్పుడు చేతబడి లేదు. ఆ నిజం వాళ్లతో చెప్పి తీరాల్సిందే. తర్వాత తప్పించుకోవడానికి నేను ఒక మార్గం కనిపెట్టాను. ఏ మార్గం అంటే, నేను చెప్పాను, మీ అమ్మాయి జాతకంలో ఏడు ఎనిమిది తొమ్మిది పదో స్థానంలో ప్రవర్ధ్యా యోగం ఉంది. ఆ ప్రవర్ధ్యా యోగంతో పాటు గురువు కూడా కలిసి ఉంది. అక్కడ శని రాహు ప్రత్యేకమైన టెండెన్సీ కలిగిన గ్రహాలున్నాయి. గురువు అక్కడ ఉంది. అక్కడ ఒక సపరేషన్, ఆ యొక్క శని రాహు సపరేషన్ కలిగిస్తున్నాయి. అలాగే ప్రవర్ధ్య యోగం అంటే అది సన్యాస యోగం అని చాలా గ్రంథాల్లో పేర్కొని ఉంది. నేను దాని గురించి ఒక రీసెర్చ్ చేస్తున్నాను. కానీ పెద్ద పెద్ద స్వాముల జాతకాల్లో చూస్తే వాళ్ళకి ప్రవర్ధ్యా యోగం లేదు. కాబట్టి ఒకవేళ ఈ ప్రవర్ధ్యాయోగం కారణంగా జరిగి ఉండవచ్చు. ఆమె యొక్క భర్త ఆమెతోనే ఉన్నప్పటికీ ఆమెకి జీవితం లేకుండా ఉంది. కానీ నేను చెప్పాను, తర్వాత కూడా ఆ సమాధానం వాళ్ళకి తృప్తి కలిగించలేదు. ఇక్కడ చూడండి, నేను దాచిపెట్టినట్టుగా ఒక అబద్ధం చెప్పాల్సి వచ్చింది. ఆ అబద్ధం చెప్పకపోతే ఆ వ్యక్తికి షేమ్గా ఉంటుంది. చేతబడి జరిగిందని చెబితే అది నేను నా యొక్క వృత్తిని, ఈ ఆస్ట్రాలజీ శాస్త్రాన్ని, ప్రశ్నాశాస్త్రాన్ని అబద్ధంగా చెప్పినట్టు అవుతుంది. ఇక్కడ ఆయన కాపాడాలి, శాస్త్రాన్ని కాపాడాలి, శాస్త్రంలో చూసిన దాన్ని అలాగే చెప్పాలి కూడా. కాబట్టి చివరికి ఈ మార్గం ఒకటే మిగిలింది, ప్రవర్ధ్యాయోగం. ఈ ప్రవర్ధ్యాయోగం ఉండడం వల్లే ఇలా జరిగింది. కాబట్టి నువ్వేం చేస్తావంటే, ఇప్పుడు మీరు ఒక మంచి డాక్టర్ని కలవాలి. ఈయనకి కొంచెం మనోవ్యాధి ఉంది. రాహు చంద్రుడు కలిసి ఉండడం వల్ల కొంచెం మనోవ్యాధి ఉంది. మంచి డాక్టర్ని కలవండి, అంటే ఒక సైకియాట్రిస్ట్ని కలిసి ముందుగా చికిత్స చేయించండి అని చెప్పాను.
అవన్నీ ఆల్రెడీ చేసేసాం స్వామి, ఇదివరకే రెండు మూడేళ్ల ముందే ఇవన్నీ మేము చేసేసాము, కానీ వర్కౌట్ కాలేదు. అప్పుడు నేనేమన్నానంటే, ఎందుకు వర్కౌట్ అవ్వలేదంటే ఈ ప్లానెటరీ పొజిషన్ ఈ విధంగా ఉండడం వల్లే ఈయనకి ఈ మనోవ్యాధి. కాబట్టి దానిలో మార్పు రావాలంటే ఈ ప్లానెటరీ పొజిషన్కి పరిహారం చెయ్యాలి. మందు మంత్రము అని శాస్త్రం చెబుతోంది. వచ్చిన వ్యాధికి మందు, ఆ వ్యాధి కలగడానికి కారణమైనటువంటి ప్లానెటరీ పొజిషన్ గ్రహయోగం, దానికి మంత్రం అంటే యాగాలు పూజ లాంటివి ఆ విధంగా చెయ్యాలి అని వాళ్ళకి చెప్పాను. మనస్ఫూర్తిగా లేకుండా తృప్తి లేని మనసుతో సూర్యమంగళానికి వచ్చి జాతకం చూసి ఎవ్వరూ అసంతృప్తిగా వెళ్ళలేదు. కానీ వీళ్ళు మాత్రం తృప్తి లేకుండానే వెళ్ళారు. దానికి కారణం ఏమిటో మీకు అర్థమై ఉంటుందనే భావిస్తున్నాను. జై జగన్మాత bagalamukhi. ఓం క్రీం bagalamukhi వరదే సర్వసౌభాగ్యప్రదాయిని సమస్త భక్తానాం సర్వాభీష్టం సాధయ సాధయ క్రీం ఓం స్వాహా.
sresuryamangalam అద్వైత Veda విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు. ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ bagalamukhidevi అనుగ్రహం వల్ల సర్వదోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి. sresuryamangalam అద్వైత Veda విద్యాపీఠం జ్యోతిష్యం, ప్రశ్నలు, vasthu, తాంత్రిక పూజలు మరియు Veda యాగాలు నిర్వహిస్తారు. సంప్రదించవలసిన number seven three zero five double four double two double nine, ఏడు మూడు సున్నా ఐదు నాలుగు నాలుగు రెండు రెండు తొమ్మిది తొమ్మిది. చెన్నై, కోయంబత్తూర్, బెంగళూరు, హైదరాబాద్, విజయవాడ, ఢిల్లీ, ముంబై, తిరునల్వేలి, టెక్సాస్.